హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రభాస్ నటించిన పాన్ ఇండియా చిత్రం కల్కికి అరుదైన గౌరవం లభించింది. Dadasaheb Phalke International Film Festival Awards రెండువేల ఇరవై ఐదులో ఫిల్మ్ ఆఫ్ the year పురస్కారాన్ని కల్కి దక్కించుకుంది. ఈ సందర్భంగా చిత్రబృందం, అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. అలాగే కల్కి సీక్వెల్, దీపికా పదుకొనే తొలగింపుపై ఆసక్తికర అప్డేట్లు వెలువడ్డాయి. Pan India star hero Prabhas చివరిగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం కల్కి. ఈ సినిమా ఎలాంటి సంచలనాలను సృష్టించిందో మనకు తెలిసిందే. అయితే తాజాగా ఈ సినిమాకు మరో గౌరవం లభించింది. సినిమా ఇండస్ట్రీలో కొనసాగే వారికి అందించే పురస్కారాలలో దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం ఎంతో ప్రతిష్టాత్మకమైనది. Dadasaheb Phalke International Film Festival Awards రెండువేల ఇరవై ఐదు వేడుకలు ముంబైలో ఎంతో ఘనంగా ముగిశాయి. ఇక ఈ ఫిలిం ఫెస్టివల్ అవార్డ్స్లో భాగంగా కల్కి సినిమా కూడా మరో గౌరవాన్ని అందుకుంది. Dadasaheb Phalke International Film Festival అవార్డ్స్లో భాగంగా ఉత్తమ నటుడిగా బాలీవుడ్ నటుడు కార్తీక్ ఆర్యన్ అవార్డును సొంతం చేసుకోగా, ఉత్తమ నటిగా కృతి సనన్ ఈ అవార్డును అందుకున్నారు. అలాగే ఉత్తమ సంగీత దర్శకుడిగా Devi Sri Prasad Pushpa The Rule సినిమాకుగాను అవార్డును సొంతం చేసుకున్నారు. ఇకపోతే తెలుగులో ప్రభాస్ హీరోగా నటించిన కల్కి cinema film of the year చిత్రంగా నిలిచింది. చిత్ర పరిశ్రమకు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిలిచిన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులలో కల్కి సినిమాకు ఇలాంటి గౌరవం లభించిన నేపథ్యంలో అభిమానులు, చిత్ర బృందం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కల్కి సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించగా ప్రభాస్, Amitabh Bachchan, కమల్ హాసన్, Deepika Padukone వంటి వారు కీలక పాత్రలలో నటించారు. ఈ సినిమాలో రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి, రాజేంద్ర ప్రసాద్, దుల్కర్ సల్మాన్ వంటి వారు క్యామియో పాత్రలో నటించి మెప్పించారు. ఇక సినిమా మొదటి భాగం ప్రేక్షకుల ముందుకు వచ్చి పాన్ ఇండియా స్థాయిలో ఎంతో అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకుంది. అయితే త్వరలోనే ఈ సినిమాకు సీక్వెల్ సినిమా కూడా రాబోతున్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది నుంచి ఈ సినిమా సీక్వెల్ షూటింగ్ పనులు ప్రారంభం కాబోతున్నాయని తెలుస్తోంది. దీపికాను తప్పించిన మేకర్స్. ఇక ఈ సీక్వెల్ సినిమా నుంచి బాలీవుడ్ నటి దీపిక పదుకొనేను చిత్ర నిర్మాతలు తప్పించిన సంగతి తెలిసిందే. మరి ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరు నటించబోతున్నారనేది తెలియాల్సి ఉంది. ఇప్పటికే పలువురి పేర్లు తెరపైకి వచ్చినప్పటికీ చిత్రబృందం ఎవరి పేర్లను అధికారికంగా వెల్లడించలేదు. ఇక ఈ చిత్రాన్ని Vyjayanthi Movies బ్యానర్పై అశ్వినిదత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా ఏకంగా పదకొండు వందలు కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఇక ఈ సినిమాలో కమల్ హాసన్ విలన్ పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే. కల్కి సినిమాకు లభించిన ఫిల్మ్ ఆఫ్ the year గౌరవం చిత్రబృందం కృషికి నిదర్శనం. సీక్వెల్ పనులు ప్రారంభం కానుండటం, నటీనటుల మార్పులు అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి. తదుపరి భాగం కోసం ప్రేక్షకులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ.